హలో కాకా నమస్తే, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? అందరైతే బాగుండాలని కోరుకుంటున్నాను. చలో ఈరోజు అయితే మా బావ కానీ మా అమ్మ కానీ మా పిన్ని కానీ అయితే ఎవరు వస్తలేరు. నేనైతే మా బావ మా రాంబాబు అంకుల్ ముగ్గురం అయితే వంటిమామిడి మార్కెట్కి అయితే బయలుదేరిపోతున్నాం. రాంబాబు అంకుల్ అయితే మాల్ మిలిగిపోయిందంట. వాళ్ళ వెహికల్ సపరేట్ ఉంటుంది, వాళ్ళు బోయినపల్లికి వెళ్ళే వాళ్ళు. కానీ అంకుల్ వాళ్ళ వెహికల్ వాళ్ళందరూ వస్తలేరు అనమాట. వాళ్ళు అంటే బోయినపల్లికి వెళ్తలేరు వాళ్ళు. అందుకే అంకుల్ మన వంటిమామిడి మార్కెట్కి అయితే వస్తున్నాడు. ఇక అంకుల్ ఇప్పుడు వచ్చేసి థర్డ్ టైం అనమాట. ఇక చలో మన బాస్ని అయితే కలిసేద్దాము. కొంచెం ముందుకు పోతే మన బాస్ అయితే కనిపిస్తారు. సో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆ ఆంజనేయ స్వామి దర్శనం లేనిదే మనమైతే అసలు అడుగు కూడా పెట్టలేము అన్నమాట. ఇక మేమైతే బయలుదేరిపోతున్నాం మార్కెట్కి అయితే. కాక ఇక్కడైతే మస్తు అంటే మస్తు ట్రాఫిక్ అయింది ఒక 10 నిమిషాల వరకు. ఇక రాంబాబు అంకుల్ అయితే తెలియదు ఆయనకి, నేను వీడియో తీస్తున్నా, నేను యూట్యూబ్ పెడుతున్నా అని తెలియదు ఆయనకి. మధ్య మధ్యలో అయితే చాలా కామెడీ అంటే కామెడీ నడిచింది. అది తీయడం మర్చిపోయినా నేను. అది ఉంటే మాత్రం ఇంకా మస్తు ఎంటర్టైన్మెంట్ అయ్యేది. చాలా మాటల్లో నేనైతే మార్కెట్కి అయితే వచ్చేసిన. మనమైతే పక్కన చూస్తున్నారు కదా మొత్తం బాబా కొత్తిమీర కొంచెం హైట్ అయింది, అంటే పెరిగింది. ఆ పెరుగుడుతో మస్తు అంటే మస్తు కనిపిస్తుంది కొత్తిమీర అయితే. ఈ అంకుల్ చూసి మొత్తం అబ్బా బాబా ఏముంది ఇక్కడ అసలు, సూపర్ అంటే సూపర్ ఉంది అనేసి మొత్తం ఆనందంతో మురిసిపోతున్న అంకుల్ అయితే. చలో మార్కెట్కి అయితే వచ్చేసినాము.
మార్కెట్కి అయితే వచ్చేసినాం కాక టమాటా రేట్లు ఎట్లా ఉన్నాయో చూడాలి. ఈరోజు ఎక్కువ కూడా కొనము, 6-6 బాక్సులు కొంటాం. చిన్న మార్కెట్ ఇది, చాలా చిన్న మార్కెట్. ఇవి నిన్న మెలిగిన మాల్ కాక. ఇక ఈరోజు అయితే టమాటా 130కి వేసిన. 200 నెంబర్ 1 అయితే 200 230 ఉంది. ఇది కూడా బాగానే ఉంది, బట్ ఏంటంటే కచ్చిగా ఉంది, మీడియం సైజ్ ఉంది, బాగానే ఉంది ఇది కూడా. కాకపోతే లైట్గా మెత్తగా ఉన్నాయి అంతే. ఇక చూసి అమ్ముకోవాలి మనమే. 130కి ఉంది. నాది ఈరోజు మరి టూ మచ్ మార్కెట్, నిన్న మార్కెట్ కంటే మరి టూ మచ్, మరి తక్కువ అంటే తక్కువ కడుగుతారు. అందుకే ఏ మార్కెట్ తగ్గట్టు ఆ మార్కెట్ తగ్గట్టు తీసుకోపోతాం మాల్. ముల్లంగి వేసిన నిన్న 250కి వేసి ఈరోజు 200కి వేసిన ముల్లంగి కవర్ 60 పీసులు ఉంటాయి. ఈరోజు గురువారం పీజానగర్ మార్కెట్ కాబట్టి ఎక్కువ కొనను, చాలు. టమాటా 6 బాక్సులు తీసుకున్నా. అంటే మా పిన్ని వాళ్ళకి మా బావ వాళ్ళకి అందరికి కలిపి 12 బాక్సులు తీసుకున్నాము. దాంట్లో నాకు 6, 200 కవరు, 60 పీసులు ఉంటాయి. క్వాలిటీ జబర్దస్త్ ఉంది. నేను కవర్ ఉంది కాబట్టి ఇట్లా అనిపిస్తుంది, కానీ కవర్ తీసేస్తే సూపర్ క్వాలిటీ అనిపిస్తుంది. ఇక మార్కెట్ మొత్తం మాల్ తక్కువ వస్తుంది, చూడాలి మరి ఏ రేట్లో పోతాయో. తీసుకున్నా 300 కవరు, 20 కిలోలు ఉంటాయి. బాగుంది ఆలుగడ్డ. అంకుల్ మొత్తం హుషారు మీద ఉన్నాడు ఇవాళ. అవు రామా అంకుల్, హుషారు మొత్తం ఎగ్దాం
నేను ఎప్పుడు హుషారుగానే ఉంటాను. ఎవరిది?
మొత్తం రాగానే మంచి మంచి మాల్ తక్కువలోకే కొన్నాడు అంకుల్.
ఎవరు బాబు?
వంకాయ 4.50 కవరు, తగ్గుతలే రేట్ మాత్రం. బెండకాయ 700 కవరు, బెండకాయ 700 కవరు, బీరకాయ 800 కవరు. దిగుతలే బెండకాయ బీరకాయ అయితే దిగుతలే. ఫైనల్కి 400 ఇస్తా అంటన్నా. మొత్తం అయితే లోడ్ మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది రోడ్ అయితే. చూడాలి మరి మాల్ వస్తుందా రాదా చూడాలి. అంకుల్ మొత్తం ఇవాళ దుమ్ముదు మారే.
ఎవరు ఎవరు
ఎవరో అంకుల్ వీడియో కాల్ చేస్తారు, మిమ్మల్ని చూస్తారంట వాళ్ళు.
అన్నా? ఎవరబ్బా?
మా బావ పెద్ద బావ పంపిస్తున్నా వీడియో. చెప్పు ఏమన్నారు, ఈరోజు రాలేడు కదా, ఏం చెప్తావు మా పెద్ద బావకి? ఏం చెప్తావు అంకుల్? వచ్చేసి 300 కవరు, 10 కిలోలు ఉంటాయి. 300 కవరు, 3 కవర్లు తీసుకున్నా. చిక్కుడుకాయ బెండకాయ అన్ని రేట్లు అయినాయి. బెండకాయ 42 అవుతుంది. బీరకాయ అయితే కవర్ 800 తగ్గుతలేదు. చూడు రైతన్నలు ఎట్లా వస్తారు. నల్ల మిర్చి బెండకాయ ఏం రేటే? 45 కిలో. మొత్తం చూడు బెండకాయలు ఎక్కువ వస్తుంది కానీ రేట్ ఎక్కువనే చెప్తున్నారు, తగ్గుతలేరు అసలు. ఏం రేటే బినీస్? 600 కవరు. 20 కిలోలా? 15 కిలోలు 600 బినీస్. మార్కెట్ మొత్తం కొంచెం అడాడి ముందు ఉంటుంది. అన్న ఏం రేటే చిక్కుడుకాయ? 550. 15 కిలోలు ఉంటాయేమో, 550 కేజీలు వచ్చింది. 55 రూపాయలు కిలో అంట. బాగుంది క్వాలిటీ, సూపర్ ఉంది. 50కి ఇస్తాడేమో, క్వాలిటీ మాత్రం జబర్దస్త్. కాకరకాయ తక్కువ రేటుకి ఇస్తారు అన్ని చూడరు ఎంత ఎక్కువ పడుతారు. <laughs> బైక్ మీద నేను రాగానే మొత్తం గుంజేసుకుంటారు. అన్నా ఏంది కనిపిస్తలేవు?
అన్నా చెప్పన్నా. మంచిగా ఉన్నాను నేనైతే, సల్లా బతుకున్నా, దేవుని దయ వల్ల మంచిగా ఉన్నా.
రే మంచి రేట్లు ఉన్నాయా? ఎక్కువ రేట్లు ఉన్నాయా?
ఏ రేట్లు బాగున్నాయి, ఇట్లనే ఉండాలి. మంచిగా ఎవరు అమ్మరు, మంచిగా అనిపిస్తుంది. సాటిస్ఫాక్షన్ అయితే నేనైతే మంచి ఆసాంలో మురుస్తా, తక్కువ రేట్లు పెడతా, అంత తక్కువ రేటు అడుగుతా. అడ్డికి పావుచేరు. ఓ ఈయన చూపెట్టు, 700 అంటుండు. ఈయన వచ్చి అమ్ముతా తెలుస్తుంది ఆయనకి బాధ. 700 అంటే 50 రూపాయలు పడుతుంది. ఈయన వచ్చి అమ్ముతా, ఈయన వచ్చి అమ్ముతాడు జల్లి.
80 రూపాయలు అమ్మినప్పుడు ఎటు పోయింది? పావు కిలో 20 రూపాయలు అమ్మితే మీరు ఎటు పోతుంది?
ఈయన మంచిగా ఉంది, జల్లి జల్లి అమ్ముతాడు చూడు.
ఆ పావు కిలో 20 రూపాయలు ఎటు పోయింది?
ఈయన మంచిగా మంచిగా అమ్ముతాడు, జల్లి జల్లి అమ్ముతాడు, మంచిగా ఉంటది.
80 రూపాయలు 100 రూపాయల కిలో అమ్ముతారు కదా మరి మీరు. మరి రైతు రైతే రైతు
ఒక రైతు
రైతు రాజు.
కాదు, రైతులు ముంచాలని మీరు ఉందా?
సెల్మెన్ ఇద్దరి మధ్య పోటా పోటీ ఇయ్యాల.
ఈయన చూడు 700 అంటుండు, కానీ మంచిగా ఉంది చిక్కుడుకాయ. ఇస్తలేడు తక్కువ రేటు. ఇస్తే మాత్రం మంచోడు, ఇవ్వకపోతే మాత్రం మంచోడు కాదు.
అది ఎట్లయినా మంచోడు కాదు అది.
మొత్తం జామ్ జామ్ అవుతుంది. గేట్ మూసేసి ఓన్లీ బైక్ లోనే అలౌ చేస్తారు ఇక్కడ. ఇక మొత్తం ఫుల్ జామ్ అవుతుంది. బెండకాయ 45 కిలో, 45 రూపాయలు కిలో బెండకాయ. కొత్తిమీర తీసుకున్నా 20కి 3 అని 500కి వేసిన.
ఆఖరికి చిక్కుడుకాయ కూడా తీసుకున్నాం. 300 కవరు, 300 కవర్ ఇస్తున్నా, 300 కవర్ తీసుకున్నా. బాగుంది చిక్కుడుకాయ. అల్లం వెల్లుల్లి అవన్నీ అమ్ముతారు. టమాటా మళ్ళీ 300 అయింది నెంబర్ 1. అరటికాయలు బాగుంది. ఏ రేటుకి ఇస్తాడో తెలియదు కానీ బాగానే ఉంది. అయితే తీసుకున్నాము కానీ లాస్ట్కి ఒక రౌండ్ వేసేద్దాం, ఏమైనా తక్కువకి దొరుకుతుందా, వంకాయలు, గోకరకాయలు, బీన్స్ అట్లా ఏమైనా తక్కువకి దొరుకుతాయని తీసుకుపోతున్నాం. చూడాలి, ఏమైనా తక్కువ దొరికితే ఇంకో 2 ఐటమ్లు తీసుకున్నాం. ఒక బెండకాయ బీరకాయ తగ్గి ఉంటే తీసుకునే వాళ్ళం ఇంకా, కానీ రేటు తగ్గుతలేదు. బీరకాయ రేటు పెరుగుతూనే ఉంది కానీ తగ్గుతలేదు బీరకాయ. నిమ్మకాయలు కూడా అమ్ముతారు. మొత్తం మార్కెట్ అన్నీ అయితే నాకు తెలిసి ఇంకో 1 ఇయర్లో పెద్ద మార్కెట్ అవుతుంది. కరెక్ట్ 1 ఇయర్, ఇంకో 1 ఇయర్ అయితే గట్టిగా అవుతుంది మార్కెట్. చూడాలి. ఈరోజు ఆకులు
100 రూపాయలు టమాటా పట్టాలంటే ఉసూరు వాళ్ళు ఏడుతాలే.
మా రాంబాబు అంకుల్ మొత్తం వంటి మామిడికి కింద మీద వేస్తుండే. అలా అంకుల్ రోజు బోయినపల్లికి వెళ్ళేటాడు, ఈరోజు మొత్తం కింద మీద వేస్తుండే వంటి మామిడి మార్కెట్. మా ఆసామితోని కొంచెం వంకాయలు బేరం అవుతుంది. 300 అంటుండు కానీ నిన్న 250కి అట్లా తీసుకుపోయినాం. నిన్న కవర్ బాగుంది కానీ రేట్లు కూడా పెట్టాలి. ఏమంకుల్ ఆడ రేట్లు పెట్టారు, ఈడేమో రేట్లు తగ్గారు. మా బావ చూడు ఎట్లా తీసుకున్నా. చలో కాక ముచ్చట ఏంటంటే మొత్తం అయితే తీసుకున్నాము. కొత్తిమీర చూపించలే కదా, జాయదా జాయదా ఇగో 20కి 3 ఇస్తుర్రు. ఇక నేను తీసుకున్నా 20కి 3 లెక్క. ఏ మంచి లేనివి అయితే 20కి 5 ఇస్తారు కానీ మరి మా అమ్మ రాలే, మా అమ్మ రాలే. మా అమ్మ రానప్పుడు మంచి తీసుకోపోకపోతే ఇంకా నన్ను వేసి కొడుతుంది. అందుకే మంచిగా తీసుకోపోతా, మంచి రేటు తీసుకోపోతా. ఎక్కువ రేటు కూడా వేయను, మీడియం రేట్లైనా వేస్తా, మరి ఎక్కువ కూడా వేయను, తక్కువ కూడా వేయను. మేమైతే ఇంకా అయిపోయింది, మాల్ తీసుకున్నాం మొత్తం, కొంచెం కొంచెమే తీసుకున్నాం. నిన్న గిరాకీని చూసి ఇంకా ఈరోజు ఇక్కడ ఎంత ఎంత అన్నా కూడా ఫిక్స్ అయ్యి తీసుకోబోతున్నాం, కొంచెం కొంచెమే తీసుకోబోతున్నాము. మళ్ళీ సాయంత్రం మార్కెట్ కూడా కొంచెం డల్ అంటే డల్ ఉంటుంది ఏమో అని అనుకుంటున్నా. చాలా డల్ ఉంది మార్కెట్ అయితే. మరి ఈరోజు కూడా మరి డల్ ఉంటుందో నీళ్ళు ఉంటుందో తెలియదు. అందుకే ఇక పోతున్నాం మార్కెట్. అదే 11 అవుతుంది. రోజు 12 గంటలకు బయటకు వెళ్ళేది, ఈరోజు 11 గంటలకు పోతున్నాం బయటికి. అయితే అవుట్ పాస్ తీసుకొని వెళ్ళిపోదాం ఇక. ఇక్కడ ఆన్లైన్లో అయిపోతాయి, ఇక్కడ మొత్తం ఆన్లైన్లో అయిపోతాయి. ఇక సాయంత్రం మార్కెట్కి ఫిక్స్ అయ్యి వస్తారు వాళ్ళు, పక్కన షటర్ వాళ్ళు.
కాకా ఏంటంటే అన్నీ మళ్ళీ రేట్లు అయితే తగ్గుతలేవు. అది చూస్తారు కదా, అన్నీ 30-40 లెక్క ఉన్నాయి. బీరకాయ ఒకటి 60 రూపాయలు ఉంది. ఇక రాంబాబు అంకుల్ అంటే మార్కెట్కి కింద మీద వేసిండు, ఇలా మార్కెట్నే కింద మీద వేసిండు. రోజు బోయినపల్లికి వెళ్ళేటోడు, ఈరోజు మన వంటి మామిడికి వచ్చిండు. అంటే ఆడ మాల్ మిగిలిపోయింది ఒక టమాటా కోసం కొంచెం కొంచెం తీసుకుండు, బాగానే తీసుకుండు. ఇక వంకాయ తీసుకుండు, ఓ తెల్ల వంకాయ 300-400 కవరు, 15 కిలోలు ఉంటాయి. బాగానే ఉంది వంకాయ కూడా. ఇక చూడాలి సాయంత్రం గిరాకీ ఎట్లుంటుంది అంటే. ఇక టమాటా 20 రూపాయలకి వేయాలి, లేకపోతే 2.30కి వేయాలి. 130 రూపాయలకి వేసినాం బాక్స్, బాగానే ఉంది టమాటా కూడా. ఇక మెయిన్ రోడ్ కూడా వేసినాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక ఇదే గురువారం మార్కెట్. ఇక రాంబాబు అంకుల్ మాల్ దింపేసినాం ఇప్పుడే, ఇక ఇంటికి పోదాం. సాయంత్రం 4:15 అవుతుంది. పీజే నగర్ గురువారం మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఆడ మరి నిన్న బుధవారం లెక్క గిరాకుండా మరి ఏందో చూడాలి. అందుకే కొంచెం కొంచెమే తెచ్చాడు, ఎక్కువ కూడా తేలే. ఇక్కడ నుంచి స్టార్ట్ మార్కెట్. ఈ మధ్యలో బండి ఎవరున్నారో కానీ పంచా చేయాలి ఈ బండిలో. ఊరికే పెట్టి పోతారు వీళ్ళే మధ్యలో బండి పెట్టేది.
రైడర్.
ఈయనకి ఏం పని పాటు లేదు, మధ్యలో పెడతాడు బండి. మళ్ళీ ఏమైనా అంటే చేయి చూపిస్తారు. Market chairman, market chairman. మార్కెట్కి వచ్చేసినాం, మాల్ దింపేస్తున్నాం. ఇవి కొన్ని కొన్ని తెచ్చినాం ఇలా. ఇవి మళ్ళీ నిన్నటి దింపుకోవాలి. రాగానే ఇక జాలి వేసేసి టమాటో అయితే వేసేసినాం. ఇక ఇలా 4 జాలీలు, ఇక అన్ని ప్రాసెస్ అయితే తెప్పిస్తాం. ముల్లంగి మళ్ళీ తెచ్చినాం, ముల్లంగి 10 రూపాయలు కవర్. ఏంటంటే నిన్న మిగిలిన మాలు రోజు అంటే కవర్ బట్టి చేసుకుంటుంది. కవర్ 10, కవర్ 10. ఇక ముల్లంగి ఇద్దరు ఆపేసిన కదా, ఇది అయితే కవర్ 10. ముల్లంగి 10 రూపాయలకి ఇచ్చేస్తున్నాం. అలసందలు నిన్నవే కొన్ని మిలిగినాయి. ఇక ఈ బ్రింజాలు ఈరోజు తెచ్చినాం. ఆలు ఇది ఎంత అంటే 400 కవర్. బెండకాయ 40 రూపాయలు కిలో పడ్డది. ఇక అర్ధ కిలో 40 అమ్ముతాయి ఇప్పుడైతే. ఇక పోకపోతే అర్ధ కిలో 30కి అమ్మాలి. ఇది కూడా అట్లనే ట్రై చేస్తా. ఇక మిర్చి, టమాటో ఇవి మన అయితే ఇలా.
ఇక ఇక్కడే మొత్తం ఇక చాలా డల్ ఉంటుంది గిరా, అందుకే ఇక కొన్ని కొన్ని తెచ్చినాం. రోజు లెక్క 10,000, 20,000 లెక్క, 15,000 లెక్క మాలు ఉండదు, 5-6 వేలు ఎక్కువ. మా అమ్మ అయితే కొత్తిమీరలో రెండు చేస్తుంది, 20కి మూడే పడ్డాయి అవి. చిన్న కొత్తిమీర, చిన్నది చిన్న. నేను అనుకుంటున్నాను, చెప్పినా కదా వేస్తాను నన్ను ఇవ్వాలని వేసింది. ఇప్పుడు కాగా ఇక కస్టమర్లు వచ్చే టైం అయింది. ఇక బోనీ కూడా అయిపోతుంది మనకి. ఇది 6:30 అవుతుంది, పర్లేదు గిరాకీ. 6:30 అవుతుంది టైము, పర్లేదు గిరాకీ అయితే బాగానే వస్తుంది. కొంచెం చల్లగా ఉంది కానీ చూడాలి ఆ టైం వరకు ఎట్లుంటుందో ఏందో అని చూడాలి. ఆలుగడ్డ బాగుంది సెటు. ఇదెంత? 2 100కి ఐదే మరి. టమాటాలు ఎక్కువ రావాలి, టమాటాలు ఎక్కువ రావాలి. అమ్మ నీ కూడానా? చిక్కుడుకాయ, మిర్చి, చిక్కుడుకాయలు. సో కాగా ఇప్పుడైతే టమాటా కిలో 10 వేసేస్తున్నాం, మిర్చి అర్ధ కిలో 20, చిక్కుడుకాయ అర్ధ కిలో 20, అన్నీ అయితే అర్ధ కిలో 20 వేసేస్తున్నాం. గిరాకీ లేదు. కిలో 10 అంటే చూడు ఎట్లా కొడుతారు. అక్క అయితే ఇప్పటికి ఇంకో 2 కిలోలు వేస్తే 10 కిలోలు, ఇంకో 2 కిలోలు అయితే 10 కిలోలు. ఏం చేస్తుంది ఆ టమాటాలు తెలియదు. అర్ధ కిలో 20 చిక్కుడుకాయలు, మిర్చి అర్ధ కిలో 20,
మా శివ వచ్చినప్పుడు రోజు టమాటా ఫ్రై, టమాటా ఎగ్ వేసి, టమాటా వేసి చికెన్ చేసి, ఫ్రైలు చేసి, మందు పోసి మా తమ్మునికి వేస్తానండి.
అర్ధ కిలో 30,
చూడు ఎన్ని కాయలు తీసుకోబోతున్నాను.
మందు తాగడు శివ, తాగుతాడు.
జాగ్రత్త ఉండండి.
గిరాకీ అయితే లేదు, కొంచెం డల్ ఉంది, అందుకే టమాటా కిలో 10 వేసేస్తున్నా. నేను అనుకున్నా గిరాకు ఉండదు అలాని, ఎక్కువ 5:30 నుంచి వస్తుంది అనుకుని వచ్చింది అక్క. కిలో 10, కిలో 10, కిలో 10, కిలో 10 టమాటా కిలో 10, కిలో 10, కిలో 10, కిలో 10, 100కి 10 కిలో, 100కి 10 కిలో, 100కి 10 కిలో 10 టమాటా కిలో 10, కిలో 10. और బాయ్. టైం అయితే 9:30 అవుతుంది. 10 టమాటా అయితే కిలో 10 లెక్క అన్నీ చేసిన మొత్తం అయిపోయింది. ఇక మిర్చి 3 కవర్ల 2 కిలోలు కిలోనే ఉంటుంది. చిక్కుడుకాయ అయిపోయింది, బెండకాయ అయిపోయింది, అన్ని దగ్గర 20 వేసేసి.
అన్నీ తెచ్చిన రేట్కి వేసేసినాం, గిరాకీ లేక లాస్ అయితే ఏమి ఉండదు. కానీ ఇక నాకు తెలిసి మాల్ పైసలు తీసినట్టున్నాం. టమాటా కిలో 10, అన్ని అర్ధ కిలో 20 వేసేసినాం. ఇక కొత్తిమీర ఉంది, కొత్తిమీర పోలే, ఇవాళ ఫస్ట్ టైం కొత్తిమీర పోలే. ముల్లంగి అయితే పిట్ట ఎగిరినట్టు ఎగిరిపోయింది, అది 20కి 3 పెట్టేసినాం. ఇదైతే ఇక మా అమ్మకి చెప్పిన, పోదంటే కూడా వినదు. ఇక వంకాయ తెచ్చినాం కదా, వంకాయ ఒక 2 కిలోలు ఉంటాయి, 2 కిలోలు ఏముంటాయి. ఇక మార్కెట్ కూడా మొత్తం ఖాళీ ఖాళీ అయిపోయింది. ఇక ప్యాకింగ్ అయిపోతుంది, మనం ఇక ఇంటికి వెళ్ళిపోవాలి. చలి పెడుతుంది చాలా. మా చిన్న బావ అదే మాల ఎత్తమంటే ఎత్తాడు, జల్దీ రమ్మంటే రాడు, మాల ఎత్తా అంటే ఎత్తాడు. ఏమో లేపాలి ఇక మా మాల చూడు, మొత్తం లేపేసినాం. ఆయన ఇంకా లేపుతూనే లేడు. ఇంటికి పోదామంటే చలి పెడుతుంది, పోదామంటే లేస్తలేడు. చూడు మొత్తం అయిపోయింది. ఇక టమాటా కూడా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. తెచ్చిన రేటుకి వేసేసిన. గిరాకీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అలా చూడాలి ప్రాఫిట్ ఎట్లా ఉందో. మనకి చిన్న మార్కెట్ కదా, అందుకే నేను కరెక్ట్ తెచ్చిన. మా అమ్మ ఇంకా టమాటా 10 బాక్సులు తేవద్దా అన్నది, కానీ ఇక సట్ కరెక్ట్ తెచ్చిన, నేను కరెక్ట్ తెచ్చిన. తెలుసు నాకు ఏ మార్కెట్ ఎంత అవుతుందో తెలుసు నాకు, అందుకే తీసుకొచ్చిన నేను. ఇక మాల్ అయితే మొత్తం సర్దేసుకున్నాం, మొత్తం ఖాళీ అయిపోయింది బండి అయితే. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇది వ్యూ మన మార్కెట్ అయితే. ఇక అందరు ఖాళీ అయిపోయి వెళ్ళిపోతారు ఇక. అయితే కాక మనమైతే ఇంటికి వచ్చేసినాం. ఇక చూసినారు కదా, మాలైతే మొత్తం ఖతం చేసిన. ఏంటంటే ఆగితే మళ్ళీ నాకు ఉండబుద్ధి, ఆగబుద్ధి కాదు. మళ్ళీ నేను వంటిమామిడి మార్కెట్కి రావాలి, మళ్ళీ రావాలి. కొంచెం మనకి తిరగాలి, మనం లాస్ అవని లాభం అని మనం తిరగాలి, మనం తెచ్చుకుని మళ్ళీ అమ్మాలి, అది తప్పదు. 10 రూపాయలు లెక్క మార్జిన్ పెట్టేసి మొత్తం ఖతం చేయాలి అంతే. <laughs> కిలో 40కి తెచ్చి 50కో లేదా 30 రూపాయలు మార్జిన్ తెచ్చి 40కో అమ్మేసిన. ఇక సదా ఇక టమాటా అయితే 10 రూపాయలకి వేసేసిన లాస్ట్కి అయితే పోతలేదు. కరెక్ట్ నేను 6 బాక్సులకి వేసేసిన, 6 బాక్సులకి అయితే ఖతమైనాయి. ఎక్కువ గిరాకీ లేదు. ఇక సో రాంబాబు అంకుల్తో ఫుల్ అంటే ఫుల్ కామెడీ ఉండే కదా. మీరు అసలు ఆ కామెడీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంకుల్ మస్తు అంటే మస్తు కామెడీ చేస్తాడు. ఇంకా అసలైన కామెడీ చూడలేదు. ఆ కామెడీ పెట్టుంటే మాత్రం ఇంకా నెక్స్ట్ వేరే లెవెల్ ఉంటుండే. ఇక సో మనమైతే మాల్ ఎంత తెచ్చినాం, మనం ఎంత అమ్మినాం, మన మాల్ పైసలు ఎంత అయింది, మనకు మిగిలిందా లేదా ప్రాఫిట్ అనేది చూపిస్తా చూడండి.
అయితే కాక మనం 5500ది మాల్ తెచ్చినాం అనమాట. అంటే 500, 5000 మాలకైంది, 500 డీజిల్ వేయించిన. ఏమన్నా దీంట్లో మనం ఎంత అమ్మినామంటే సారీ, 6500 నేను మా అమ్మ రజెంట్ ఏమన్నాం, ప్లస్ 980 మన అకౌంట్లో పడ్డది. మొత్తం 7480 రూపాయలు అమ్మినాం. దీంట్లో 5500 మైనస్ చేస్తే 1980 రూపాయలు దీంట్లో మైనస్ చేస్తే, దీంట్లో మళ్ళా 250 రజెంట్ కూలీ, మళ్ళా 1750 30, దీంట్లో మళ్ళా ఎంత మూడు జాలీలై 180 రూపాయలు, మూడు జాలీలై పోతాయి.
మళ్ళీ దీంట్లో మనకు ప్రాఫిట్ ఎంత అంటే 1550 రూపాయలు. ఇక లైట్లు మనవే కాబట్టి మనకి లైట్లు పైసలు కట్టే అవసరం లేదు. కానీ నిన్న మార్కెట్ కంటే ఈరోజు చాలా బెటర్ అనిపిస్తుంది నాకైతే. చూసినారు కదా కాక, మనకైతే 1500 అయితే ప్రాఫిట్ వచ్చింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి ప్రాఫిట్ వస్తుందని. నిన్న బుధవారం మార్కెట్ కంటే ఇది చాలా చిన్న మార్కెట్ అయినా మంచి ప్రాఫిట్ వచ్చింది. అన్నీ తెచ్చిన రేట్కి 10 రూపాయలు మార్జిన్ వేసిన, తెచ్చిన రేట్కి అమ్మేసిన, 1500 మనం అమ్మినాం అయితే. ఇంకా బుధవారం మార్కెట్ రోజు అంతే అమ్మినాం. టమాటా కూడా కిలో 10 వేసేసినాం. ఇక ఏంటంటే ఇక అయితేనే ఉంటాయి, అయితేనే ఉంటాయి. ప్రాఫిట్ అయితే వస్తుంది కదా, లాస్ అయితే అయితలేం కదా. గట్లా మనమైతే బయట వెళ్తున్నాం చాలు. మళ్ళీ రేపు వంటిమామిడి మార్కెట్కి వెళ్తున్నాం, అది మనం చూసుకోవాల్సింది. సో ఇక ఈ వీడియో నాకు తెలిసి మీకు ఇంట్రెస్టింగ్ ఉండొచ్చు, ఎందుకంటే మంచి వీడియో వచ్చింది ఇది అయితే. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.